ఎలక్షన్లలో ఓటు చదువుకున్న వాళ్ళు కూడా సరిగా వేయరు. దానివల్ల గెలిచేవాడు ఓడిపోతాడు, ఓడిపోయేవాడు గెలుస్తాడు. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ ఓటు చెడిపోకుండా ఉండాలి అంటే మంచిగా ఆలోచించి దానికి కొంత ప్రాక్టీస్ కూడా చేపించండి అన్న. మీరు మన పక్కన సీరియల్ నెంబర్లు ఉంటాయి, సీరియల్ నెంబర్ల పక్కన ఇక్కడ మనిషి ఫోటో ఉంటది. సీరియల్ సెకండ్ ఏముంటదంటే కాలంలో మనకి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని రాసి ఉంటది. థర్డ్ కాలంలో ఫోటో ఉంటది. అయితే అన్నది నరేందర్ అన్నది రెండో నెంబర్లో ఉంది పేరు. మరి మాకు ఇచ్చిన ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి ఓటర్ తలుపు తట్టి తప్పకుండా మీకు ఓటు వెయ్యమని మరి చెప్పేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ మా నాయకులకు కార్యకర్తలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి తప్పకుండా అన్న గెలుపు కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి ముందుకెళ్లాలని కోరుకుంటూ వారిని భారీ మెజారిటీతో గెలిపించి కౌన్సిల్ కు పంపాలని కోరుకుంటూ.